మొన్న దాళవా సీజన్లో పంటలు బాగా పండాయి. అలాగే ప్రభుత్వం కూడా ప్రతి గింజ కొంటాము, ప్రభుత్వం సేకరించిన ధాన్యానికి 24 గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు వేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికీ కూడా జిల్లాలో 293 కోట్ల రూపాయలు రైతులకి ధాన్యం బకాయిలు ఉన్నాయి. అంటే దగ్గర దగ్గరగా ధాన్యం తోలి రైతులు 2 మాసాలు అవుతూ ఉంది. అలాగే ఇప్పుడు సార్వా సీజన్ ప్రారంభమైంది, ఆకుమడులు వేసుకునేటువంటి టైం కూడా వచ్చింది. మరి ఇప్పుడు ఈ పంటకి జనం రైతులు సిద్ధమవుతున్న తరుణంలో మరి గత పంట పండించినప్పుడు డబ్బులు రాకపోతే దాన్ని పెట్టుబడులు ఎలా పెడతారో, గతంలో వ్యవసాయం కోసం తీసుకున్న అప్పులు ఏ రకంగా తీరుస్తారు? అందువల్ల ప్రభుత్వం కూడా చెప్తున్నటువంటి మాటకి ఆచరణకి కూడా చాలా తేడా ఉంది. ఇప్పటికే ప్రభుత్వం చేస్తున్నటువంటి సాయం ఏదైతే పెట్టుబడి సాయం 20,000 రూపాయలు రైతు సుఖీభవ, అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది ఇంకా సీజన్ ప్రారంభమవుతుంది, ఇంకా అది అమౌంట్ పడలేదు, అదో భాగం. కానీ రైతు పండించిన పంట ప్రభుత్వం సేకరించి అలాగే నెలలు గడుస్తున్న అకౌంట్లో డబ్బులు పడకపోతే మరి రైతులు ఏ రకంగా ముందుకు వెళ్తారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందువల్ల ప్రభుత్వం వెంటనే రైతులకు ఏవైతే బకాయిలు ఉన్నాయో 293 కోట్ల రూపాయలు తక్షణం వేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అయితే ప్రభుత్వం లేదా అధికారులు గత ఏడాది కంటే 1 లక్ష టన్నులు అదనంగా పంట పండింది, దానివల్ల మేము సకాలంలో డబ్బులు వేయలేకపోయామని చెప్పేసి చెప్తున్నాం. అంటే పంట పండినందుకు సంతోషించాలి, అలాగే రైతులు మనం అభినందించాలి, డబ్బులు కూడా వెంటనే వేయాలి. కానీ పంట ఎక్కువ పండింది కాబట్టి మేము సకాలంలో నిధులు వేయలేకపోయామన్నది సరైనది కాదు. కాబట్టి వెంటనే రైతులకి వారి డబ్బులు వారందరికీ కూడా వెంటనే వేయాలి. అలాగే సార్వా సీజన్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఎరువులు, పురుగు మందులు, విత్తనాలు కూడా సరఫరా చేయాలి. కాబట్టి రైతులను ఆదుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.